బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో కుక్కలు స్వైర విహారం చేసి చిన్నారులను తీవ్రంగా గాయపరిచాయి. ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని యోగేశ్వర కాలనీకి చెందిన పలువురు చిన్నారులపై అతి కిరాతకంగా దాడి చేయడంతో చూపరుల హృదయాలని కకల వికలం చేస్తున్నాయి. ఆర్మూర్ పట్టణానికి చెందిన గంగమోహన్, అలాగే జాబీర్ హుస్సేన్, హంసిని, గుజరాతీ వివన్స్ అనే చిన్నారులను కుక్కలు తీవ్రంగా గాయపరిచాయి. దీంతో ప్రథమ చికిత్స కోసం ఆర్మూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. మెరుగైన చికిత్స కోసం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్లో వైద్యాధికారులు తరలించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలో దారుణంగా కుక్కలు విరుచుకుపడ్డాయి. గతంలో కొద్ది రోజుల క్రితం ఇలాంటి ఘటనలే పునరావృతమైనప్పటికీ మున్సిపల్ అధికారులు గట్టి చర్యలు చేపట్టకపోవడం వల్లనే మరలా ఇవి పునరావృతం అవుతున్నాయని పట్టణవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టాలని పట్టణవాసులు డిమాండ్ చేస్తున్నారు.